మరో కేంద్ర మంత్రి Bandi Sanjay కూడా కాంగ్రెస్ పై ఆరోపణాస్త్రాలు సంధించారు. తెలంగాణలో బీజేపీ ఎమ్మెల్యేలకు నిధులివ్వడం లేదన్నారు. కేవలం కాంగ్రెస్ శాసనసభ్యులకు మాత్రమే ఫండ్స్ ఇవ్వడం సబబు కాదన్నారు. గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పులే ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తోందన్నారు Bandi Sanjay.
ఇలా కేవలము కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు మాత్రమే నిధులు ఇస్తున్నది. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు మాత్రమే. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులకు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు ఇస్తలేదు. ఇదే వ్యవహార శైలి మాలో పడి ఉంటే కేంద్రం కూడా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలకే నిధులు ఇస్తామంటే కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? ఈ నిధులు లేకుంటే వాళ్ళందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతారు, చేరాలని చెప్పి ఒక ఆలోచనతో, దుర్మార్గపు ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ వివరిస్తున్నది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కూడా మీరు నిధులు ఇస్తారా ఇయ్యరా క్లారిటీ చెప్పండి. ఈ అంటే మేము దానికి ఏ విధంగా ఆలోచించాలో మేము ఆలోచిస్తాం. దానికి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా చేసింది, ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది. కానీ ఒక్కొక్క నాయకు ఒక్కొక్క మంత్రి పోయి ఢిల్లీ పోయి శాల కప్పి వినతి పత్రాలు ఇచ్చి మేము నిధులు తీసుకొచ్చుకుంటాం, ఇక వీరితో ఏం కాదు అనుకుంటే ఇది మంచి పద్ధతి కాదు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
తెలంగాణలో బీజేపీ జనసేన పొత్తుపై Bandi Sanjay స్పందించారు. జనసేనతో పొత్తును హైకమాండ్ చూసుకుంటుందన్నారు. పవన్ ప్రతిపాదనను అధిష్టానం తేలుస్తుందన్నారు.
పార్టీ మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు, మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, కాబట్టి వారు ప్రతిపాదించారు కాబట్టి, ఒక ప్రతిపాదన ముందు పెట్టారు కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షులు, మా జాతీయ అధ్యక్షులు, మా పార్టీ మొత్తం అందరు కూర్చొని ప్రజాభిప్రాయము, కార్యకర్తల అభిప్రాయము, నాయకుల అభిప్రాయం సేకరించి దానికి అనుగుణంగా వివరిస్తుంది తప్ప Bandi Sanjay ఇవాళ మేము జనసేనతో పొత్తు పెట్టుకోవాలి, పొత్తు పెట్టుకుంటాము అంటే అటువంటి పార్టీ మాది కాదు. కాబట్టి వారు ప్రతిపాదన ముందు పెట్టారు, దాని గురించి పార్టీ ఆలోచిస్తే అందరు కలిసి పార్టీ ఆలోచిస్తారు.